మహర్షితో నీ కుమారులు రామలక్ష్మణులు మిథిలానగరానికి వచ్చారు, అక్కడ శివధనుర్భంగం జరిగింది. కాబట్టి మా రాజుగారు సీతమ్మని వీర్యశుల్కగా ప్రకటించాడు. ఎవరు శివధనస్సును ఎక్కుపెడితే వాళ్ళకి పిల్లనిచ్చి వివాహం చేస్తాను అని చెప్పాడు. ఇప్పుడు జనకుడు అన్న మాట నిలబెట్టుకోవాలి, లేకపోతే ఆయన ప్రతిజ్ఞా భంగం చేసిన దోషం వస్తుంది. కానీ ఇప్పుడు ఆయన ప్రతిజ్ఞ నిలబెట్టుకోవడం ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో ఉంది. అస్మై దేయాయ వా సీత అస్యై దేయామయా సీత వీర్యశుల్కా మహాత్మనే ప్రతిజ్ఞాం కర్తుమిచ్ఛామి తదను జ్ఞాతుమర్హసి. దశరథ మహారాజా, ఇప్పుడు జనక మహారాజు గారి యొక్క ప్రతిష్ట నీ చేతిలో ఉంది. ఎందుకని? జనకుడు ప్రతిజ్ఞ తప్పాడు, శివధనస్సు ఎక్కుపెట్టిన వాడికిచ్చి కూతుర్ని కన్యాదానం చెయ్యలేదు అన్న అప్రతిష్ట రాకుండా ఉండాలంటే, సీతమ్మ రాముడి భార్య కావాలంటే నీ అనుమతి ఉండాలని నీ కొడుకు అన్నాడు. నువ్వు అనుమతించాలి. నువ్వు అనుమతిస్తే జనకుడు ప్రతిజ్ఞ నిలబెట్టుకుంటాడు, అప్పుడు సీతమ్మని ఇవ్వగలడు తప్ప నువ్వు అనుమతించకపోతే సీతమ్మని రాముడు స్వీకరించాడు. కాబట్టి ప్రతిజ్ఞాం కర్తుమిచ్ఛామి తదను జ్ఞాతుమర్హసి అని జనకుడు అడుగుతున్నాడు. అయా దశరథ మహారాజా, నేను నా ప్రతిజ్ఞ నిలబెట్టుకోవాలి, అందుకని మీరు అనుజ్ఞ ఇవ్వండి అని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మీరు ఈ విషయంలో జనక మహారాజు గారికి అనుమతి ఇప్పించవలసింది అని ప్రార్థించారు. దశరథుడు, నా కొడుకు ఎంత మంచివాడు, నేను ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానన్నాడా అని తన మీద పెట్టుకోలేదు బరువు. వివాహం అన్న దాంట్లో ఎంత మర్యాద చివరికి ఎటు వెళ్ళిందో చూడండి, గురువుల వైపుకి వెళ్ళింది. ఆయన ఆ సభలో ఉన్నటువంటి మంత్రుల వంక గురువుల వంక చూశాడు. యదివో రోచతే వృత్తం జనకస్య మహాత్మనః పురీం గచ్ఛామహే శీఘ్రం మా భూత్కాలస్య పర్యయః. జనక మహారాజు గారి యొక్క నడవడి ఎటువంటిది మీకు తెలుసా? ఎందుకనంటే మనం వాళ్ళ కుమార్తెని కోడలుగా తెచ్చుకుంటున్నాం. ఆ ఇంటి ప్రవర్తన ఎలా ఉంటుందో అది ఆ అమ్మాయి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. రేపు ఈ ఇంటి గౌరవం, ఈ వంశ గౌరవం ఆమె నడవడి మీద ఆధారపడి ఉంటుంది. జనకుడి నడవడి ఎటువంటిది? ఈ విషయంలో మనం ఆలస్యం చేయకూడదు. ఆడపిల్లివారు కదా, మన అడిగారు కదా అని మీనమేషాలు లెక్కపెట్టి 15 రోజుల తర్వాత 20 రోజుల తర్వాత అనడం మర్యాద కాదు. మా భూత్కాలస్య పర్యయ, వెంటనే మనం మన నిర్ణయాన్ని చెప్పవలసింది. కాబట్టి జనకుడు ఇటువంటి వాడు నాకు చెప్పండి అన్నాడు తప్ప జనకుడికి రాజ్యం ఎంతుంది, ఎన్ని నగరాలు ఉన్నాయి, కోశాగారంలో ధనం ఎంతుంది, చతురంగ బలాలు ఎంత ఉంటాయి, ఎంత మనకి ముట్ట చెప్పగలడు, అమ్మాయి ఎంత అందంగా ఉంటుంది, ఈ విషయాలు దశరథ మహారాజు గారు మాట్లాడలేదు. రామాయణం ఒక వివాహం అంటే అసలు ఎట్లా జరగాలో చూపిస్తుంది.